మొట్టమొదటిసారిగా నమస్తే తెలంగాణనే చూస్తా ఒకసారి. ఇది తెలంగాణ ప్రజల కోసం, ఎందుకంటే ఇది రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తన ఉనికి కోసమో, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల కోసమో, లేకపోతే గ్రాడ్యుయేట్ ఎన్నికల కోసమో, స్థానిక సంస్థల ఎన్నికల కోసమో, లేకపోతే ఓడిపోయాం కదా తమ బలమేందో నిరూపించుకుందామని పెట్టే సభ మాత్రం ఇది కాదు. కేవలం తెలంగాణ ప్రజలకు సంబంధించి ఏవైతే నీళ్లకు సంబంధించిన పంచాయతీ ఉన్నదో ఆ పంచాయతీని అన్నింటికీ ప్రెస్ మీట్ ముంగట పెడితే ఏముంటది, ప్రజలందరినీ ఓ కాడికి చేర్చి వాస్తవాలు ఏందో చెప్పే ప్రయత్నం చెయ్యాలి అనేది ముఖ్యమంత్రి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. సో దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు మొట్టమొదటిసారిగా టైటిల్ అయితే చూసి రేడే ఏమున్నది, నా కట్టె కాలేదాకా తెలంగాణ కోసమే. మంగళవారం నల్గొండలోని మర్రిగూడ బైపాస్ వద్ద బీఆర్ఎస్ నిర్వహించిన బహిరంగ సభకు అశేషంగా హాజరైన జనవాహినికి కేసీఆర్ అభివాదం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ గారు అభివాదానికి సంబంధించి చూస్తున్నారు. అసలు ఏం చెప్పిండు కేసీఆర్ నిన్న? మన హక్కుల కోసం పులిలా కొట్లాడతా, నల్గొండ సభలో కేసీఆర్ రణగర్జన. నీళ్లు లేకుంటే మన బ్రతికే లేదు, ఇది జీవన్మరణ సమస్య. ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగిస్తే ఆ చిప్ప పట్టి అడుక్కోవాలి. కృష్ణా నీళ్లలో సంపూర్ణమైన వాటా దక్కేదాకా పోరాటం ఆగదు. నీళ్లు వాటా విషయంలో కూడా అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలి. దొంగ మాటలు చెప్పి తప్పించుకుంటామంటే కుదరదు. మొనగాడైతే కేంద్రం సర్కారుతో ట్రిబ్యునల్తో పోరాడాలి. ఆరు నెలల్లో వాటాల లెక్క తేల్చాలి, హక్కులు చూపాలి కేసీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కేసీఆర్ ఏం చెప్తున్నాడు, ఇది నీళ్ల సమస్య అనేది జీవన్మరణ సమస్య. సో తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు, మనం తెలంగాణ పోరాటం, తెలంగాణ ట్యాగ్ లైన్ ఉన్నదే కేవలం నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ కోసం ఉన్నాం. దాంట్లో భాగంగానే ఆ ఏంది మనం పోరాటం చేసింది మొట్టమొదటిసారిగా నీళ్లు. నీళ్లు ఉంటే ఏదైనా చేయొచ్చు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ప్రక్రియను మనం ట్యాగ్ లైన్గా పెట్టుకున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో వాస్తవాలు ఏంటిది అనేది కూడా చూసాం. అయితే నిన్న కేసీఆర్ చాలా కొత్తగా మాట్లాడిండు, పాత గొంతుగలా కాకుండా కాస్త కొత్తగా మాట్లాడినట్టుగా చాలామంది ప్రజలు కూడా అన్నారు. ఒకసారి ఆ విషయాన్ని కూడా చూద్దాం. దాంతోపాటు నిన్నటి వాళ్ళు బీఆర్ఎస్ సభకు సంబంధించి ఒకసారి తీసుకురా. ఏంది అంటే నిన్న వాళ్ళు సభలో కొన్ని ఏంది అంటే చిత్ర విచిత్రాలు కూడా జరిగినాయి. ఆ విషయాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఒకసారి అది కూడా తీసుకురా అక్కడ ఆ పేపర్లో. రైట్, ఇక చూసిరు కదా. సో మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చెప్పిండంటే డెబ్బై ఐదు రోజుల తర్వాత ఆ గొంతుక మళ్ళీ ఫిరంగులా మోగింది అంటూ కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరిగింది అనేది ఒక్కసారి చూడాలి. ఇది కేసీఆర్ గారికి సంబంధించింది. కేసీఆర్ గారికి సంబంధించి ఏం జరిగింది, ఎట్లున్నది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చూద్దాం. డెబ్బై ఐదు రోజుల తర్వాత ఆ గొంతుక మళ్ళీ ఫిరంగిలా మోగింది అంటే దాదాపుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట ప్రెస్ నోటా లేకపోతే కేవలం ఎన్నికల ముందు మాత్రమే మాట్లాడిండు. ఆ తర్వాత దాదాపుగా డెబ్బై ఐదు రోజుల తర్వాత మళ్ళీ కేసీఆర్ గొంతులో నుండి ఓ మాట, అది తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నీళ్ల కోసం మొట్టమొదటి పంచాయతీ అయింది. అది నల్గొండకు వేదిక అయిపోయిన పరిస్థితి కనుక నల్గొండలో ఓడించినా కూడా చాలామందిని అక్కడ మాత్రం వాళ్ళ హక్కుల కోసం మాత్రం పోరాటం చేసిండు కేసీఆర్. నవంబర్ ఇరవై ఎనిమిది జనవరి చివరి ఎన్నికల ప్రచార సభ. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజున కేసీఆర్ యొక్క ఎన్నికల చివరి సభ అంటూ కూడా చెప్పవచ్చు. దానికి సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణ ప్రజలరా ఒక్కసారి మీరు ఆలోచించాలి, వాస్తవాలను తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి నవంబర్ ఇరవై ఎనిమిది కేసీఆర్ చివరి ఎన్నికల ప్రచార సభ అంటూ కూడా చూడొచ్చు. మళ్ళా ఫిబ్రవరి పదమూడవ తారీఖున చలో నల్గొండ సభలో ప్రజల ముందుకు వచ్చారు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం తన పనితీరును ఎంచుకున్న వంద రోజులు పూర్తి కావడానికి మిగిలింది కేవలం ఇరవై ఐదు రోజులు మాత్రమే. కానీ ఈ డెబ్బై ఐదు రోజుల గడువులో తెలంగాణ ఏం కోల్పోయింది, ఎంత నష్టం జరిగింది, నీళ్ల లెక్క, కరెంటు లెక్క, తెలంగాణ హక్కుల లెక్క అన్నీ కూడా ప్రజలకు కేసీఆర్ వివరించారు. కాలికి గాయమైనా ఆయనతో దూకుడు ఆయనలో దూకుడు తగ్గలేదు. ప్రసంగాల్లో అదే పదను, అంతే వేగం, ఒకే స్పష్టత. గాడిన పడిన కాలాన్ని ఆ ఏంది కాయకల్ప చికిత్స చేసేందుకు వచ్చినట్లుగా కనిపించారు కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి నవంబర్ ఇరవై ఎనిమిదిన ఏదైతే ఎన్నికల సభ ఉందో దాంట్లో చివరి ప్రసంగం చేసిండో, ఆ తర్వాత ఫిబ్రవరి పదమూడు అంటే నిన్నటి రోజున అదే మాటల తూటాలు, అవే పదనైన అస్త్రాలు, అదే విధంగా మాట్లాడిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటూ వీళ్ళు రాసుకొచ్చారు. ఆ తర్వాత ఇక్కడ ఈ అంశాన్ని చూడాలి. ఏంది అంటే, నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస వరకు పులిలాగా లేసి కొట్లాడతా, అదే అంతే తప్ప పిల్లిలాగా ఉండను. ఎట్టి పరిస్థితులలోనూ ఆరు నూరు అయినా ఏ విషయంలోనైనా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా క్లారిటీగా చెప్పారు. చాలా మంది అనుకుంటారు ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి ఓడిపోయింది కదా, ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఓడిపోయిన తర్వాత ఇంకేముంటది, ఆయన చేసేది ఏముంటది, విపక్ష పార్టీలో కూర్చుంటారు అని అందరూ అనుకుంటారు. కానీ ఇది అవాస్తవమైన విషయం. ఓడినోడే ఎక్కువ పోరాటం చేస్తాడు గెలిచినోని కంటే. పద్నాలుగు సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం చేసి పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఆ తర్వాత పూర్తి స్థాయిలో అనుకున్న అంచనాలు తలకిందులు అయిపోయి ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం మొదలుపెట్టిండు. ఎందుకు అంటే దాదాపుగా ఏదైనా ఒక రాష్ట్రం ఏర్పడితే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇరవై సంవత్సరాలు అవలీలగా ఉండొచ్చు. అది ఏ రాష్ట్రమైనా మీరు చూసుకోరు ప్రస్తుతానికి సంబంధించి. సో ఇరవై సంవత్సరాలు ఉండాల్సిన ఈ కాలంలో కేవలం పది సంవత్సరాలకే పరిమితం చేసిళ్ళు తెలంగాణ ప్రజలు. పోనీ సంక్షేమ పథకాలు అందించలేదా, అభివృద్ధి జరగలేదా అంటే అన్నీ జరిగినాయి. బట్టగాల్చి మీదేసి బూట్పురాని మొదలుపెట్టిరు కాబట్టి మొత్తం అబద్ధాలతోని అనుకోని విధంగా ఏంది అంటే ఊహించని పరిణామంగా ఒక హఠాత్ పరిణామం అంటారు చూడు, ఆ పరిస్థితులలో తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అది అందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక దాంతో పాటుగా మరొక అంశం, కేసీఆర్ను సంపి మీరు ఉంటారా? చలో నల్గొండ అంటే కేసీఆర్ను ఏంది తిరగనీయమంటున్నారు. అంత మొగోల్లా కేసీఆర్ను తిరగనీయరట. తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనీయరా? ఏం చేస్తారు? సంపేస్తారా? దా సంపుకుందాం దా, ఏ పార్టీ సంపుతావో కేసీఆర్ని సంపి మీరు ఉంటారా? ఇది పద్ధత అంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గట్టిగాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ. ఇది కేసీఆర్ వాడిన ఒక పదమో లేకపోతే ఒక డైలాగో లేకపోతే తెలంగాణ సభను ఉత్సాహపరచడానికో కాదు, ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏంది అంటే మనం కొట్లాడిన ఈ తెలంగాణలో ఏ వ్యవస్థ అయినా ఒక్కొక్కడికి చినుకు రాలియాలి. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ప్రభుత్వ శాఖలైనా ప్రైవేట్ శాఖలైనా ఎవడైనా సరే కాలు కింద వేసి తొక్కుర్రి. మనం తెచ్చిన తెలంగాణలో మన హక్కులను కాలరాస్తే, మనల్ని ఏ విధంగానైనా ఇబ్బంది పెడితే వాడిక జీవితంలో కాదు ఈ భూమి మీద ఉండడానికి కూడా వానికి వానే విరక్తి రావాలి. అట్లా చేయరు తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన యువత ఇప్పటికీ కూడా కన్నీళ్లతోని ఉండిపోయింది. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన కోసం పోరాటం చేసిన యువత నిరుద్యోగులుగా మిగిలిపోయారు. సో ఇక్కడ ప్రభుత్వాల తప్పున్నది, కానీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంటుంది. ఏదన్నా కానీ ఇగో ఇక్కడ కేసీఆర్ ఒక మాట అన్నారు, కేసీఆర్ను తిరగనీయమంటున్నారు. అంత మొగోల్లా కేసీఆర్నే తిరగనీయరట. తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనీయరా? ఏం చేస్తారు? చంపేస్తారా? దా చంపుకుందాం, ఏ పార్టీ చంపుతారో కేసీఆర్ని చంపి మీరు ఉంటారా? ఇది పద్ధత. ఈ డైలాగ్ ప్రతి ఒక్కరికి అవసరం. నేను చెప్తున్నా కదా, ఎవడేం బీకలేడు. మన హక్కుల కోసం మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఎవడో బెదిరిస్తే, ఎవడో గాయపడితే, ఎవడో ఏదో చేస్తాడని ఊరుకునే పరిస్థితి ఉండకూడదు. తెలంగాణలో కాదు యావత్తు భారతదేశంలో కూడా ప్రజాస్వామ్యం కుంటుపడిపోయింది, అది అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదంటే ఎవడన్నా మాట్లాడితే వాని మూతి పొంటి నాలుగు అందుకోరు. ఎందుకంటే ఢిల్లీలో రైతులను ముళ్ళ కంచెలల్లా వేస్తున్నారు, ఇక్కడేమో పూర్తి స్థాయిలో ఏ విధంగా బందీలు చేస్తున్నారో కూడా మీరు చూస్తున్నారు. వంద రోజులు వంద రోజులు అన్నారు కదా, మిగిలింది ఇరవై ఐదు రోజులు. ఇక ఏ పార్టీ మునగాలు ఏ ఎవడు మాట్లాడతాడో నేను కూడా చూస్తా. వంద రోజులు అన్నారు కదా, నా మీద బట్టగాల్సి మీదేసిల్లు, అక్రమ కేసులు బనాయించిల్లు, నిన్న కూడా నోటీసులు వచ్చినాయి. ఆ పంపించడానికి ఎందుకు సిగ్గుశీరం లేదో నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రాంతం కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేయడంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఇక్కడ ఎంత ఎందుకు పనిచేయం మనం? కేసీఆర్ ఎంతకు తెగు ఉంటుందో కేసీఆర్తో పనిచేసిన ప్రతి ఒక్కడికి అంతే తెగు ఉంటుంది. ఇది తెలంగాణ రాష్ట్రం బై. ఈ రాష్ట్రంలో పోరాట స్ఫూర్తి ఎక్కువ. గాంధీ తాత లెక్కనో లేకపోతే ఇంకెవరి లెక్కనో వందేళ్ళు మాకు అవసరం లేదు. భగత్ సింగ్ లెక్క నాలుగు ముప్పై ఏళ్ళు బ్రతికినా చాలు, ఎక్కువేం కోరుకోమేం. పోతుంది కావచ్చు, ఓ తల్లికి గర్భశోకం మిగులుతుంది కావచ్చు, కానీ మరో తల్లికి గర్భశోకం మిగుల్చకుండా ఉండ మిగిలకు ఆ తల్లికి అలాంటి ఘటన జరగకుండా ఉండేందుకు తొలిఘట్టమవుతాం. పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైలు. కాంగ్రెస్ నీచమైన పరిపాలనలో యాభై ఆరు సంవత్సరాల పాటు ఎట్లున్నది? ఇలా మూసీ ప్రక్షాళన, మూసీ ప్ర కొంచెమన్నా సిగ్గున్నదా? మూసీ ప్రక్షాళన, మూసీని ఎవడాగం చేసిండు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కాదా?
ఇవాళ ఏదో నీతులు చెప్పనీకి వస్తారు కానీ ఏం చేస్తారు మీరు? ఆ రైతుల ఉద్యమం చేస్తారు, పోయి ఢిల్లీ పోయి ఏ పార్టీ మద్దతు ఇస్తుందో ఇయ్యమన్నారు కాంగ్రెస్ను, భారతీయ జనతా పార్టీ. ఇక వాళ్ళంటే ఇక ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఎందుకంటే ఆ ఢిల్లీలో జరుగుతున్న సంఘటనే దానికి కారణం, గుర్తుపెట్టుకోరు. రాష్ట్రం తెచ్చిన నాయకున నా ఇగో రాష్ట్రం తెచ్చిన నాకు తన్లాట ఉంటది. సభలో ఉన్న వాళ్లకు, టీవీలలో నా ఉపన్యాసం వింటున్న వాళ్లకు నేను దండం పెట్టి చెప్తున్నా, నేను మీ బిడ్డను. పదిహేనేళ్లు పోరాడి చావు నోట్లో తలకాయ పెట్టి చివరికి చావు దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చిన. అందుకే నాకు గర్జి ఉంటది, ఫికర్ ఉంటది, తన్లాట ఉంటది, తెలంగాణ నాశనం కావద్దనే తపన ఉంటది. దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు పిలుపునిచ్చినా సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం దమన నీతికి ఎండగట్టి చాలా చేయాల్సి ఉంటుంది అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసిన వాస్తవం. ఎవరైనా ఏదైనా చేస్తే దాని మీద గర్జి ఉంటుంది, ఫిగర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం కోసం నిజంగా చాలామంది కేసీఆర్ గురించి చాలా తప్పు తప్పుగా చాలా అంటే దరిద్రంగా చెప్పారు. కానీ రియాలిటీకి కేసీఆర్కు చాలా దూరం ఉన్నది, అది వ్యత్యాసం ఉన్నది. నక్కకు నాగలోకానికి ఎంత డిఫరెంట్ ఉంటుందో అది ఉంటుంది. కొంతమంది అధికారుల వ్యవస్థ కావచ్చు, కొంతమంది కొంతమంది ఈ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులు నీచపు అధికారులు ఉన్నారు. వాడు అన్నం ఎందుకు తింటాడో నాకు అర్థం కాదు. నీచపు అధికారులు చాలామంది ఉన్నారు. గావల్ల వల్లనే ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గిట్లయిండు. వాళ్ళు ప్రొజెక్ట్ చేసే విధానం వాళ్ళకేదో కేసీఆర్ దగ్గర మైనస్ అయిందని వాళ్ళు ప్రచారం. ఆ తర్వాత కొంతమంది ఏంది అంటే తమ వ్యక్తిగత స్వార్థాలకు ఎక్కడ కూడా కేసీఆర్ ఓకే చెప్పకపోవడంతో మరికొంతమంది ఇట్లా నానా రకాలుగా బూటు పురాణి చేసి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసి, ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రం తెచ్చినందుకు ఖచ్చితంగా ఆయనకు ఉంటుంది, ఎందుకు ఉండదు? తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఆయన కాదా, ఎందుకు ఉండదు? ఇక ఆ చెప్పులు రైతుల కాళ్లకు ఉంటాయి, రైతు బంధు అడిగితే చెప్పులతోనే కొట్టండి అని అంటావా? ఎన్ని గుండెలరా మీకు, ఎట్లా మాట్లాడతారు? కండకావరమా, కళ్ళు నెత్తికెక్కినాయా? ప్రజలనా అనేదట్లా. ఒక్క మాట చెప్తున్నా, నోటి దుసురు దుసురు మాట్లాడేటోళ్ళారా జాగ్రత్త. పంటలు పండించే రైతుకు కూడా చెప్పులు ఉంటాయి. రైతులు చెప్పులు ఎట్లుంటాయి? బందోబస్తుంటాయి, గట్టిగా గుటుక్కుమంటాయి. ఒక్కటే చెప్పు దెబ్బతోని మూడు పళ్ళు రాలిపోతాయి. దానికోసమా మీరు అడిగేది? నిజంగా కూడా చెప్పుతో రైతులు కొడతా అన్న సన్నాసులు, మరి వాళ్ళు రైతు పండించే అన్నం తినకపోతే ఏం తింటాలో? నిజంగా రైతులను చెప్పులతోని ఎవడెవడైతే కొంట కొడతా అన్నాడో వాడు రైతు పండించే అన్నం తినడు. వాడికి నిజంగా వానికి స్పృహ లేదు, వాళ్ళు మనుషులు కాదు. చెప్తున్నా కదా, రైతులను చెప్పుతలో చెప్పులతోని కొడతా అన్నటోనికి ఎన్ని గుండెలు రా అన్నాడు కేసీఆర్. ఇది నిజం. ఎందుకంటే రైతులంటే రైతులకు ఆ రైతుల మీద తనకున్న ప్రేమ ఈ మాటల రూపంలో అర్థమవుతుంది కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే ఉంటే రైతు బంధు పడేది, రైతు బియ్యం పెట్టుబడికి సంబంధించి అన్ని పడే నీళ్లు సకలంగా అన్ని రకాలుగా కూడా వనరులు మనకు అన్ని రకాలుగా కూడా కేసీఆర్ సమకూర్చేటోడు. కానీ వీళ్ళకు పరిపాలన రాదు. నిజంగా కూడా ఏంది అంటే రైతుల చెప్పులు చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అయితేనేమో తోలుతో చేసిన చెప్పులన్నీ ఉంటాయి, లేకపోతే పారాగాన్ చెప్పులన్నీ ఉంటాయి, లేకపోతే ఇతరత్ర చెప్పులన్నీ ఉంటాయి. దాంతోని పళ్ళ పళ్ళ అందుకుంటే మామూలుగా ఉండదు ఇక మనకి. ముప్పై రెండు పళ్ళు మళ్ళీ పుట్టుకున్న రాలుతాయి. వాస్తవం అది. తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడన్నా మీ జోలికత్తి ఇక నుంచి మీరు అదే చేయాలి. పదేళ్ళు అధికారంలో ఏంది, పదేళ్ళు అధికారంలో ఉండండి, మాకు అభ్యంతరం లేదు. ఇగో చాలా క్లారిటీగా చెప్పిండి. ఇప్పుడన్నా ఎవడన్నా మా ప్రభుత్వాన్ని గులుస్తున్నాడు అనే సన్నాసి ఎవడన్నా మాట్లాడితే వానికి ఇగో ఈ ఈ దెబ్బీర్. పదేళ్లలో అధికారంలో ఉండండి, చాలా క్లారిటీగా చెప్పిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. విపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిండు? పదేళ్ల పాటు అధికారంలో ఉండండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. క్లియర్ కట్ ఇది. ఇక ఎవడన్నా ఏదన్నా బూటు పురాణం మాట్లాడింది అనుకో, ఆ చెప్పు దెబ్బలు వేయడానికి. దమ్ముంటే మేము చేసిన దానికంటే మంచిగా చేసి చూపాలి. అది నిజంగా ఇలా ఒక ప్రభుత్వం చేసిందంటే దానికి ఇంకా రెండింతలు ఇంకో ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అప్పుడు కదా ఇది ఒకప్పటి ఎండి తెలంగాణ, ఎడ్డి తెలంగాణ కాదు, టైగర్ తెలంగాణ. కరెంటుకు నీళ్లకు ఇబ్బంది పెడితే ఎక్కడికక్కడ నిలదీస్తాం, వదిలిపెట్టాం, ప్రజాక్షేత్రంలో వెంటబడతాం, వేటాడతాం. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను తెలంగాణలో తిరగనీయరట. ఏం సంపుతారా? నన్ను సంపి మీరు ఉంటారా? డబల్ స్పీడ్తో మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం. డబల్ స్పీడ్తో మనం మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా వస్తారు. ఎందుకు రారు? వంద రోజులలో గ్యారంటీ హామీలను మేము అమలు చే అమలు చేయరు, అది వాస్తవం. మీరు చూడుర్రి, ఉన్నది ఇరవై ఐదు రోజులల్లో ఈ మొగోళ్ళు పదమూడు అంశాలను, ఆరు గ్యారంటీలలోని పదమూడు అంశాలను అమలు చేయగలుగుతారా? వీళ్ళ బొందేం కాదు, వాళ్ళ వల్లనే కాదు అది. నేను చెప్తాను కదా, వంద రోజులల్లో అన్ని హామీలు అమలు చేయగలిగితే నీ వైఆర్ టీవీలో న్యూస్ చదువుడు బంద్ చేస్తా భయ్. బరాబర్ ఛాలెంజ్ ఇసుకో, ఛాలెంజ్ ఇస్తాను కదా, తీసుకో. ఇకను మా ఇంటి ఇరవై ఐదు రోజులలో నువ్వు ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు. ఏం జోకా అది, తమాషా? ఎవరిని మభ్యపెట్టనీకే ఇవన్నీ. చెప్పేటోడు లేడు కదా అని ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదత్తే అది ఆ హామీలు ఇచ్చిలు. అరచేతిలో వైకుంఠం చూపెట్టు. తొమ్మిదో తారీఖే రైతు రుణమాఫీ అన్నారు. అన్ని అబద్ధాలు చెప్పి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఆగమాగం చేసిర్రు. రాజకీయ సభ కానే కాదు ఇది, ఉద్యమ సభ, హెచ్చరిక సభ. పదవులు పైరవీలు పైసలే తప్ప వాళ్ళకేనాడు తెలంగాణ ప్రజలు పట్టలే. కేసీఆర్ను తిడితే బదనాం చేస్తే మీరు పెద్దోళ్ళు అవుతారా? అధికారం శాశ్వతం కాదు, తెలంగాణ హక్కులు శాశ్వతం. వాళ్లకు నిధుల మీద అవగాహన లేదు, నీళ్ల మీద లేదు. ఆరు నూరైనా తెలంగాణకు అన్యాయం జరగనీయం. ఇది కేసీఆర్ యొక్క మాట. విన్నారా తెలంగాణ బిడ్డలారా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం ఎంత మంచిగా చెప్పిండో విన్నాడా? తెలంగాణ ప్రజలందరికీ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా క్లారిటీగా చెప్పిండు. సరే, ఇక కేసీఆర్ ఇట్లా చెప్పిండు కదా. ఇక నిన్న వీళ్ళు ఏంది, వాళ్ళు మేడిగడ్డ వేయలు. సరే, మేడిగడ్డకు సంబంధించి వాళ్ళు వేయరు కదా, దానికంటే ముందు ఒకసారి మేడిగడ్డ గురించి కేసీఆర్ ఏమన్నాడో వినుర్రి. మేడిగడ్డలో రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి. నాగార్జున సాగర్లో కుంగిపోలేదా? కడెం ప్రాజెక్టులో గేట్లు కొట్టుకుపోలేదా? మొన్నటిదాకా మూసీ ప్రాజెక్టు గేట్లు చక్కగా ఉండేనా? కొట్టుకపోలేదా? ఆ ఏదన్నా అయితే సదరాలే, మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇయ్యాలి. ఇది రాజకీయమా? గోదావరి ప్రధాన ఉపనదే ప్రాణహిత. ఇవాళ కూడా ఐదు వేల క్యూసెక్ల నీళ్లు వస్తున్నాయి, అది ఎత్తిపోయాలి. కాఫర్ డ్యాం పెట్టి కూడా నీళ్లు ఎత్తిపోయొచ్చు. ఎల్ఎంజీ నింపాలి, రైతులకు నీళ్ళు ఇయ్యాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మేడిగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాం అంటున్నారు. మేడిగడ్డ కాడ ఏమున్నది? అసెంబ్లీ తర్వాత మీ బండారం బయట పెడతాం, అసెంబ్లీ తర్వాత మేము కూడా మేడిగడ్డ పోతాం, మీ చరిత్ర ఎండగడతాం. కేసీఆర్ను బదనాం చేయాలని దుష్ట బుద్ధి పెట్టుకొని రైతుల పొలాలకు పొలాలను ఎండగొడతారా? ఇక చూడురి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత క్లారిటీగా చెప్పిండు.